ప్రియమైన దేవుని వార్లారా, యేసు ప్రభులు వారు దేవుడు కాదు అనేవారికి కొత్త నిబంధనలో కొన్ని రుజువులు ఇస్తున్నానండి, చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం అండి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చూడండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అంటే ఏంటండి? రక్షించేవాడే రక్షకుడు. ఆ రక్షకుడే దేవుడు కదా. నన్ను రక్షించేవాడు దేవుడే కదా. ఇది కూడా తెలియకుండా వారు చేస్తున్నారు. ఇంకా సూటిగా కూడా ఇస్తాను చూడండి, సూటి కూడా ఇస్తున్నాను ప్రేమ దేవుని వాళ్ళరా. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం అండి. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి. మన రక్షకుడు ఎవరండి? యేసుప్రభు వారు. రక్షకుడగు దేవుడు, రక్షకుడగు దేవుని దృష్టికి అంటే రక్షకుడగు దేవుడు, రక్షకుడగు దేవుడు ఎవరు? మనకు రక్షకుడుగా ఉన్నదే దేవుడు అని ఇక్కడ వాక్యం చెప్తుందండి. ఇది కాబట్టి దీన్ని కూడా చాలామంది తోసేస్తున్నారు. యోహాను సువార్త 20 అధ్యాయము 28వ వచనం అండి. 20 అధ్యాయము 28వ వచనము చూడండి. ఇక్కడ ఏముందంటే, ఎవరు ఈయన ప్రార్థన చేస్తున్నాడు, తోమగారు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చూడండి, నా దేవా నా ప్రభువా నా దేవా అనేను. ఏమని 27 నుంచి చదువుతాను చూడండి. ఆ తర్వాత తోమాను చూచి, నీ వేలు ఇటు చాచి నా చేతిలో ఉంచుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి ఆశీర్వదించి అవివిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. ఎవరితో అన్నారండి నా ప్రభువా నా దేవా అని? యేసు ప్రభుతో కదా. దేవా అనే వచనం అంటే ఇది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా రాయబడిందండి పరిశుద్ధ గ్రంథము. మరి ఇది నా దేవా అన్నాడంటే, యేసు ప్రభులు వారిని నా దేవా అన్నాడంటే ఇది తప్పు కాదు అని మీరు అన్నారు అనుకోండి, ఎంత అన్యాయం అండి.
కాబట్టి గ్రహించండి. ఇంకా చూపిస్తాను చూడండి, ఇంకా చూపిస్తాను నేను. యోహాను సువార్త, సారీ, అపోస్తల కార్యములు 20 అధ్యాయము 28వ వచనం అండి. చూడండి, ఇక్కడ కూడా ఏముంది చూడండి. దేవుడు తన రక్తమిచ్చి సంపాదించిన అంటుండు. దేవుడు ఎవరు రక్తం ఇచ్చారండి? రక్తం ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. ఇంత క్లియర్గా ఉంది కదా బ్రదర్స్. కాబట్టి గ్రహించండి, దేవుడు తన సొంత రక్తం ఇచ్చే, కాబట్టి యేసు ప్రభుల వారు దేవుడు. దేవుడు కాదంటున్న వారికి ఇప్పుడన్నా కళ్ళు తెరువును గాక, దేవుని చిత్తం అయితే. అందరికీ వందనాలు.